హాయ్ అండి అందరికీ. నేను ఒక రాజోలు నియోజకవర్గం పౌరుడిగా నేను ఈ వీడియో మాట్లాడటం జరిగింది. ఈ గత ఒక వారం రోజులుగా రాజోలు ప్రాంతంలో ఒక వార్త అయితే చాలా హడావుడి హల్చల్ చేస్తుంది. కారణం ఏంటంటే మన జనసేన నాయకులు వెంకటపతి రాజా గారు గతంలో కొంతకాలం క్రితం ఏదైతే పచ్చని పొలాలకు, స్వచ్ఛమైన గాలికి, స్వచ్ఛమైన వాతావరణానికి, అదేవిధంగా పాడి పంటకి అనేక రకాలుగా కోనసీమ అని మంచి గుర్తింపు పేరు సంపాదించుకున్నటువంటి రాజోలు ప్రాంతంలో ఈ ఆక్వా సాగుబడి ఏదైతే విరివిగా పెరిగి స్వచ్ఛమైన పొలాలు, పంటలు, మరి వరి, కొబ్బరి, అదేవిధంగా వేసవిలో అనేక రకాల పంటలు పండి, అదేవిధంగా ముఖ్యంగా అంతర్వేది అనే ప్రాంతంలో కూడా అనేక వ్యవసాయ పంటలు పండించే పరిస్థితులు ఉండేవి. ఇవి ఏదైతే ఆక్వా సాగుబడి వచ్చిన తర్వాత మొత్తం రాజోలు ప్రాంతం, ఇంచుమించు రాజోలు నియోజకవర్గమే కాదు, అమలాపురం ఎన్ని ప్రాంతాలు కూడా ఈ ఆక్వా సాగు వల్ల మొత్తం వాతావరణము, భూమి, నీరు మొత్తం కాలుష్యం అయిపోయి ఈరోజు వ్యవసాయం లేదు, కొబ్బరి కూడా నాశనం అయిపోయింది. కనీసం పశువులకి మంచినీళ్ళు కూడా పెట్టే పరిస్థితి లేకుండా పోయింది. పశువులకు కూడా మంచినీళ్ళు దొరకట్లేదు. ఈ రోజుని గతంలో రాజోలు ప్రాంతంలో ఎప్పుడు దాహం అనిపిస్తే అప్పుడు నూతికాడికి వెళ్ళి బకెట్ మంచినీళ్ళు తీసుకుని కడుపు నిండా తాగి అన్నం కూడా తినవలసిన అవసరం లేదన్నట్టుగా ఎంతో రుచికరమైనటువంటి వాటర్ మాకు భూగర్భ జలాల కింద దొరికే మాకు అప్పుడు. ఈ రోజుని కనీసం కొనుక్కుని కూడా ఒక చిన్న 10 లీటర్ల ట్యాంకు, 20 లీటర్ల ట్యాంకు 10 రూపాయలు, 20 రూపాయలు ఇటు కొనుక్కున్నా కూడా కలుషితమైపోయిన వాటరే దొరుకుతుంది రాజోలు ప్రాంతంలో. ఆ నీళ్లు తాగడం వల్ల అనేకమైన అనారోగ్యాలకి రాజోలు ప్రాంత ప్రజలు అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారు. అదేవిధంగా మా పైడి కానీ ఈ పశు సంపద కూడా సర్వనాశనం అయిపోయింది. కనీసం ఆ పశువు కూడా సరిగ్గా ఎదిగి సమయానికి సిముడు కావట్లేదు, సరైన పాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఎవరు కూడా ఈ పశు సంపదను కూడా పెంచడానికి ఇష్టపడట్లేదు. మా రాజుల ప్రాంతంలో ఈ గల్ఫ్ జీవితాలకి ఏదైతే అలవాటు పడ్డారో ఈ కాస్త కోస్త ఈ గల్ఫ్ దేశాల వల్ల బ్రతుకుతున్నారు తప్ప ఆ రాజుల ప్రాంతంలో మాత్రం ఎవ్వరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి కానీ వ్యవసాయం వల్ల కానీ బ్రతికే పరిస్థితి లేకపోగా అనారోగ్యాలకి అనేక ఇబ్బందులకి లోనవటం జరుగుతుంది. ఈ సందర్భంలో వెంకటపతి రాజా గారు వేసిన కేసు వల్ల ఈ రోజుని రాజోల ప్రాంతంలో ఉన్నటువంటి ఆక్వా చెరువులన్నీ కూడా మరి తొలగించాలని వచ్చిన ఈ స్టేట్మెంట్కి సంబంధించి ఈరోజు ఒక పేపర్ స్టేట్మెంట్ చూడటం జరిగింది. ఏంటంటే అంతర్వేది దేవస్థానంలో ఉన్న 3 గ్రామాల ఆక్వా రైతులు చెరువులు గట్టుపై నినాదాలు చేశారని, ఒకవేళ ఈ ఆక్వా చెరువుల నిర్మూలనను గనక ఆపకపోతే మాకు ఆత్మహత్యలే శరణ్యం అని చెప్పేసి వాళ్ళందరూ నినాదించడం, మరి అప్పీల్ చేయడం కూడా చూడటం జరిగింది. నేను ఈ వీడియో రూపంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, గుప్పుడు మంది, కొంతమంది చనిపోయే కంటే వేల మంది ఆ ప్రాంతంలో ఉన్న ముందు తరాలు అభివృద్ధి బాగుపడటం ముఖ్యం కనుక మీరు ఎవరైతే ఈ ఆక్వా చెరువులు తీసేస్తే చచ్చిపోతాం అనుకుంటున్నారో, చచ్చిపోవాలనుకుంటున్నారో మీరు ఇమీడియట్గా ఆ కార్యక్రమాన్ని చేసి మా ప్రాంతాన్ని, మా ప్రజల్ని, మా సంపదని, మా పశు సంపదని, వ్యవసాయాన్ని రక్షించాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఆలస్యం చేయకుండా మీరు ఏదైతే తలపెట్టారో ఆ కార్యక్రమాన్ని త్వరగా ముగించి మా ప్రాంతాన్ని రక్షించిన వారు అవుతారు, మీరు ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. కనుక ఎవరైతే ఇటువంటి ఆలోచనతో ఉన్నారో మీ ఆలోచన ఎటువంటి వాయిదా వేసుకోకుండా ముందుకు తీసుకెళ్ళి మీ కార్యక్రమాన్ని మీరు ముగించుకుని, మరి ఏదైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ భూములన్నీ కూడా కలుషితమైపోయిన భూములు, పంట పొలాలు ఇవన్నీ కూడా మళ్ళీ గత వైభవం రావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. అయినా పర్వాలేదు, ఇప్పుడైతే ఎలా బతుకుతున్నారో దానికంటే కొంత మెరుగైన జీవన విధానమే ఉంటుందని మేము కోరుకుంటున్నాం. కనుక మీరు ఏదైతే తలపెట్టారో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా త్వరగా చేసి ఈ చెరువులన్నీ కూడా అతి త్వరగా ఆపు చేసి మాకు స్వచ్ఛమైన మళ్ళీ పాతకాలపు కోనసీమని మళ్ళీ మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు అలా చేయటం మీకు ఏమైనా ఇబ్బందికరంగా అనిపిస్తే కనుక ఎవరి సహాయం అన్నా తీసుకునైనా కానీ మీ కార్యక్రమాన్ని చేసుకుని రాజోలు ప్రాంతంలో మొత్తం ఈ చెరువులన్నింటిని కూడా నిర్మూలించి మళ్ళీ గతంలో లాగానే వ్యవసాయం చేసుకున్న వాళ్ళు వ్యవసాయ కూలీలు గాను, లేకుంటే పంటలు, స్వచ్ఛమైన పంటలు, ఈ పశు సంపదను అభివృద్ధి చేసుకోవడము, పిల్లలకి స్వచ్ఛమైన పాలు అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, అదేవిధంగా ఈ డయాలసిస్ సమస్య ఎక్కువ వచ్చేసి కిడ్నీ సమస్యలు బాగా ఎక్కువ వచ్చేసి ఈ రోజుని రాజుల్లోనే కిడ్నీ డయాలసిస్ సెంటర్ పెట్టించుకునే దుస్థితికి వచ్చేసాం. ఎందుకంటే అంత రోజు రోజుకి ఈ పేషెంట్లు పెరిగిపోతున్నారు. దీన్ని అంతటిని దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా ఎటువంటి ఒత్తిడికి ఈ ప్రభుత్వం అధికారులు లొంగకుండా ఇమీడియట్గా ఈ చెరువులన్నింటినీ కూడా నిర్మూలించాలి. మళ్ళీ అందరూ కూడా వ్యవసాయం చేసుకుని స్వచ్ఛమైన రాజులు నిర్మించుకునే విధంగా మాకు సహకరించాలి. వాటికి అడ్డబడి మా ప్రాణాలనే మేము తీసుకుంటా సిద్ధంగా ఉన్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి మా రాజులను కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.